తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఇస్రో చైర్మన్ వి నారాయణ్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. 18వ తేదీ పీఎస్ఎల్వీ సి61 రాకెట్ ద్వారా భూమి పరిశీలన శాటిలైట్ను గగనతలంలోకి పంపనున్నారు. రాకెట్ల ప్రయోగం విజయవంతం కావాలని పీఎస్ఎల్వీ సి61 భూమి పరిశీలన శాటిలైట్ను శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో రాకెట్ నమూనాలకు ఇస్రో చైర్మన్ నారాయణన్ కు వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు ఇస్రో చైర్మన్ ను పట్టు వస్త్రంతో సత్కరించి ఇస్రో శాస్త్రవేత్తలకు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారి దర్శనం అనంతరం ఇస్రో చైర్మన్ వి నారాయణన్ మీడియాతో మాట్లాడుతూ 18వ తేదీ 101 ప్రయోగాన్ని శ్రీహరికోటలో గగనతలంలోకి ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. పీఎస్ఎల్వీ సి61 భూమి పరిశీలన శాటిలైట్ ను గగనతలంలోకి తీసుకెళ్లొందని తెలిపారు. 1962లో ఇండియా నింగిలోని రాకెట్లను పంపడం ప్రారంభించిందని తెలిపారు. 62 ఏళ్లలో 63 పిఎస్ఎల్విని ఇస్రో లాంచ్ చేయబోతున్నట్లు తెలియజేశారు.
Sir Balaji Balaji వెనక్కి రా. Okay.
Okay, I think you taken photograph. Good.
Why? Because we are having meeting.
Okay okay, come sir. அவர் சாரு தெரியும் இல்லையா?
தெரியும் தெரியும் சார்.
ஸ்ரீஹரிகோட்டா டைரக்டர்.
நாங்கள் ரெகுலராக வருவோம். நாங்கள் ஸ்ரீஹரிகோட்டாவும் நாங்கள் தான் கவர் பண்ணுறோம். ஆ
ஓகே தம்பி, thank you.
நாங்கள் அப்படியே எடுத்துட்டு வந்துடுவோம் சார்.
அப்படியே.
On 18th early morning, 5:59, we have scheduled the 101st launch of India. The PSLV C61 rocket will be lifting the Earth Observation Satellite 09. As you are all are aware, the Indian space program was started in the year 1962. Now almost we are completing 63 years. This will be the 63rd launch of the PSLV. And we are going to have a Earth observation satellite which is going to serve the country in all domains of Earth observation. It will be all weather satellite, irrespective of the cloud or rain, it can take the Earth observation data and serve the country in all domains.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.